అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి కొత్త వేతన సవరణ త్వరగతిన ఏర్పాటు, new PRC pay scales, కొత్త వేతన సవరణ బెనిఫిట్స్కి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా ఉద్యోగులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మన ఛానల్ ద్వారా అప్డేట్స్ అయితే ఇస్తుంటాం కాబట్టి ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఒక లైక్ చేయండి. ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి సెంట్రల్ ఎంప్లాయీస్కి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి కొత్త పీఆర్సీ అమల్లోకి రావాల్సి అయితే ఉంది. సో అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి పీఆర్సీ అయితే రావాలండి. సో దీనికి సంబంధించి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం నుంచి స్పష్టమైన ప్రకటన లేకపోవడం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లో తీవ్ర అసంతృప్తికి దారితీస్తుంది. ఏడాది ప్రారంభంలో ఇది ప్రకటించినప్పటికీ కమిషన్ ఏర్పాటులో ఆలస్యం, దాని టర్మ్ ఆఫ్ రెఫరెన్స్ టీఓఆర్ ఇప్పటికీ తెలియకపోవడం వల్ల ఉద్యోగ వర్గాల్లో గందరగోళం అయితే నెలకొంది. అయితే కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది కమిషన్ని ఏర్పాటు చేయడంలో కూడా శ్రద్ధ అయితే చూపిస్తుంది. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇప్పటివరకు కొత్త పీఆర్సీ కమిటీకి ఎలాంటి ఎలాంటి కమిటీ ఏర్పాటు చేయలేదు. ఎన్ని మంది కమిషన్ ప్రభావానికి లోనవుతున్నారు అంటే ఈ కమిషన్ ప్రభావం యాభై లక్షలకు పైగా సెంట్రల్ ఎంప్లాయీస్ మరియు సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ పైగా పెన్షనర్లపై పడనుంది. సో మొత్తం కోటి పదిహేను లక్షల మందికి వారి జీవనోపాధిపై ప్రభావం చూపబోతుంది. కేబినెట్ కార్యదర్శికి లేఖ రాయడం జరిగిందండి. రెండు వేల ఇరవై ఐదు జూన్ పద్దెనిమిదిన జాతీయ జాయింట్ కౌన్సిల్ ఆఫ్ యాక్షన్ కార్యదర్శి శివగోపాల్ మిశ్రా కేబినెట్ కార్యదర్శికి లేఖ రాశారు. అందులో మూడు ముఖ్యమైన డిమాండ్లు అయితే ఉంచారు. టర్న్ ఆఫ్ రెఫరెన్స్ టీఓఆర్ తక్షణమే ప్రకటించారు. వేతన సవరణకు సంబంధించి కమిషన్ చేసే పరిశీలన, దాని లక్ష్యాలు, కాల వ్యవధి వంటి అంశాలపై ప్రభుత్వం తక్షణ నిర్ణయం తీసుకోవాలని డిమాండ్. సో ఇక పెన్షనర్ల వేతన సవరణ ప్రయోజనాన్ని కల్పించాలి. ఫైనాన్స్ బిల్ రెండు వేల ఇరవై ఐదు ప్రకారంగా వేతన సవరణలు పెన్షనర్లకు వర్తింపజేయవచ్చనే నిబంధన ఉన్నదని తెలిపారు. ఇది తీవ్ర ఆందోళనకు దారితీస్తుంది. గత కమిషన్లో కూడా ఇలాంటివే జరిగినా చివరికి ప్రయోజనాలు అందించారన్న చరిత్ర ఉన్నా ఈసారి కూడా నేరుగా మినహాయింపు అంశం ఉండడం కలవరానికి కారణమైంది. కమిషన్ త్వరగా ఏర్పాటు చేయాలి. రెండు వేల ఇరవై ఆరు జనవరిలో అమల్లోకి రావాలి అంటే ఇప్పుడే కమిషన్ ఏర్పాటు చేసి పని ప్రారంభించాల్సిన అవసరం ఉందని ఎన్సీజేసీఎం అభిప్రాయపడింది. ఫైనాన్స్ బిల్లులో పెన్షనర్లకు షాక్ అని చెప్పేసి, సో ఇక్కడ ఫైనాన్స్ బిల్ రెండు వేల ఇరవై ఐదులో ఉన్న నిబంధన ఒక నిబంధన వేతన సవరణ పెన్షనర్లకు వర్తించాలా వద్దా అన్న దానిపై ప్రభుత్వ నిష్కర్ష ఆధార ఆధారంగా నిర్ణయించాలనే విషయం వెల్లడించింది. తీవ్ర కలవరానికి దారితీసింది. పెన్షనర్లకి ఈసారి మినహాయింపు వస్తుందనే అనుమానంతో భయం అయితే పెరుగుతుంది. వేతన సవరణలు ఎందుకు ముఖ్యమో తెలుసా అంటే వేతన పెంపులు, పెన్షన్ సవరణలు, అలవెన్సులు ఇవన్నీ ఉద్యోగుల యొక్క వారి యొక్క జీవన ప్రమాణాన్ని మార్చే అంశాలండి. అలాంటి అంశాలపై స్పష్టత లేకపోవడం అపోహలు రేకెత్తిస్తుంది. ప్రభుత్వ చర్యలు పారదర్శకంగా ఉండాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్లు చేస్తున్నాయి.